అందరికీ నమస్కారం. నిన్న బొమ్మనహాల్ మండలం చంద్రగిరి అనే గ్రామంలో కామిశెట్టి కృష్ణమూర్తి గారు భారతీయ జనతా పార్టీ కార్యకర్త దారుణ హత్యకు గురయ్యాడు. పదహారవ తేదీ సాయంత్రం ఆ ప్రాంతంలో గౌరమ్మ పండుగ అని చెప్పేసి గ్రామాల్లో బాగా జరుపుకుంటారు. పండగ అయిన తర్వాత ఆయన ఇంట్లో పోయేసి భోజనం చేస్తున్న సందర్భంగా ఒక రౌడీ షీటర్ శ్రీరాములు కురవల్లి కురవల్లి అనే గ్రామం వ్యక్తి ఆయన భూమిని కబ్జా చేయాలి, ఆయన భూమిని ఆక్రమించుకోవాలి అనే దురుద్దేశంతో గత రెండు మూడు సంవత్సరాలుగా అతనిపైన ఒత్తిడి తెస్తూ, అతనిపైన దాడులు చేస్తూ, భౌతిక దాడులు చేసి ఇంతకుముందు అటెంప్ట్ మర్డర్ చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు, రెవెన్యూ అధికారులు అయితేనేముంది, పోలీస్ అధికారులు అయితే ఉంది, స్పందించకపోగా వాళ్ళు ఆ రోజే స్పందించి ఉంటే ఈరోజు ఈ దారుణం జరిగి ఉండేది కాదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. వీటన్నిటికీ ఆ అధికారులే బాధ్యత వహించాలి. ఈరోజు ఒక నిండు ప్రాణం బలి తీసుకున్న ఒక కిరాతకుని తక్షణమై పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. అది అది వేరే క్వశ్చన్. గత రెండు సంవత్సరాలుగా అతను చేసిన అఘాయిత్యాలు కానీ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కానీ, ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్లు కానీ, కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్లు కానీ ఈ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తించక పట్టించుకోకపోగా ఈరోజు ఒక నిండు ప్రాణం బలైంది. భారతీయ జనతా పార్టీ ఈ ఈ దుశ్చర్యని ఖండిస్తూ, అదేవిధంగా ఎవరైతే అధికారులు అలసత్వం వహించారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ కుటుంబం ఏదైతే నష్టపోయిందో ఆ కుటుంబానికి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.